నా పేరు వెంకటేశ్వర రెడ్డి, నంద్యాల. శంషిగూడ వెల్ఫేర్ స్కూల్ పక్కనే 45 original survey number village map ప్రకారం. మ్యాప్ కూడా చూపెడతాను ఒకసారి. ఇది authentic village map.
Survey of India ఇచ్చిన
ఇందులో ఇది 45 సర్వే నెంబర్, స్కూల్ పక్కనే ఉంటుంది. ఇందులో 46 అని చెప్పని వీళ్ళు దొంగ సర్వే ఒకటి చేయించేసుకొని కృష్ణారావు గారి బంధువు నాగరాజు అంటారు, ఆయన అసలు పేరు నరేందర్. ఆయన 2015లో కూకట్పల్లిలో జరగాల్సిన సర్వే రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడ చేయకపోతే శేర్లింగంపల్లి పోయి అక్కడ దౌర్జన్యంగా రిజిస్ట్రేషన్ చేయించుకుని వచ్చారు. ఒకటి ఆ సర్వే నెంబర్ 2 ఎకరాలు 26 గుంటలు. ఈ డాక్యుమెంట్ కూడా మీకు తర్వాత ఇస్తాను, నేను కావాలంటే ఇక్కడే ఒకటి తీసుకోవచ్చు. గడియాల గణేష్ సాజ్ అని చెప్పని నవాబుల దగ్గరే గడియారాలు బాగు చేశారు. ఆయన వారసులు ఈ భూమిని అమ్మారు వాళ్ళకి. ఆయన బతికి ఉండగానే నవాబులకి ఈ భూమి అమ్మేశాడు. ఈ డాక్యుమెంట్ వాళ్ళని పట్టుకొచ్చి కొల్లుడయ్యి దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ భూమిని కాజేశారు.
అమ్మేసిన భూమిని మళ్ళీ రెండోసారి.
నేను ఎక్కడికి వెళ్ళి ప్రయత్నం చేస్తున్నా, ఏ ఆఫీస్కి వెళ్ళి ప్రయత్నం చేస్తున్నా, కృష్ణారావు గారు ఫోన్ చేస్తున్నారండి నేనేం చేసి, కృష్ణారావు గారు ఫోన్ చేస్తున్నారండి నేనేం చేసి. ఇది వాస్తవమే, ఇది 45ఏనండి, కానీ మేమేం చేయలేము. రెండోది, ఒరిజినల్గా ఇక నేను దీంట్లో నుంచి టోంచ్ మ్యాప్లు తయారు చేయించుకొచ్చి పోలీస్ స్టేషన్లో నుండి డిపార్ట్మెంట్లో ఇచ్చిన తర్వాత భయపడిపోయి 100 100 గజాలు చేసేసి ఇక్కడి నుంచి అమ్మేసి పారిపోయాడు. వాళ్ళందరికీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను నేను. చెప్తే వాళ్ళందరూ మా కృష్ణారావు గారు ఉన్నాడు, వెంకటేష్ గౌడ్ ఉన్నాడు, వాళ్ళిద్దరు చూసుకుంటారండి, మాకు ఆ భయం ఏం లేదు అని వాళ్ళు చెప్తే విన్నా నేను. ఆఫీసులకి వెళ్తే ఆయన మాట వినపడుతుంది. ఈ రోజున ఆ పేదలందరినీ మోసం చేసి ఆ డబ్బులు కాజేశారు. ఈ రోజు నేను ఇది స్పీకింగ్ ఆర్డర్ మున్సిపాలిటీలో ఉంటుంది, మీరు పోయి చూసుకోండి. ఇల్లు మొత్తం డెమాలిష్ చేయమని చెప్పని ఆర్డర్ వస్తే వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ పోయి హైకోర్టులో చిన్న స్టే తెచ్చుకున్నారు. ఇది నిలబడదు. వీళ్ళ ఉసురు ఎవరు పోసుకుంటారండి? దొంగ పనులు చేస్తే ఇట్లా ఉంటుంది. వీళ్ళందరూ ఉసురు ఎవరు పోసుకుంటారు? ఇది ఆగదు. ఇది
పేదలకి న్యాయం చేసే న్యాయం ఇదేనా?
తెలుసు, తెలిసి చేశారు. ఇది.